అండి, ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఇంచేతంటే IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు నిజంగా మంగళగిరిని ఆయన ఏ రేంజ్కి తీసుకెళ్దాం అనుకుంటున్నారంటే, మరి ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో అక్కడ ప్రజలకి సంక్షేమం విషయంలో కావచ్చు, ఈ నాయకుడు ఆ ప్రజలతో ఒక ఎమోషన్, ఒక అనుబంధాన్ని పెంచుకోవటంలో కావచ్చు, అగ్రగామి, అగ్రస్థానాన్ని పొందారు ఈ నారా లోకేష్ గారు. ఇప్పుడు ఇవాళ తాజాగా అధునాతనమైనటువంటి కొన్ని వాహనాలను అక్కడ దాదాపుగా 4.40 కోట్ల వ్యయంతో ఓ 4 వాహనాలను అతను ప్రారంభించాడు. వాహనాలు ఏంటంటే అండి అవి, అందులో 2 వాహనాలు చెత్తను తొలగించి, అంటే ఈ ట్రాక్టర్స్ మీద వచ్చే చెత్తనన్నీ కూడా ఆ వాహనాల్లో వేస్తే అవి తీసుకెళ్ళి దూరంగా ఈ కంపోస్ట్ యార్డ్ ఎక్కడైతే ఉందో అక్కడికి తీసుకుపోతుంది. ఇంకో 2 వాహనాలు ఏంటి అంటే, ఎక్కడైనా గుంట కనపడితే, చాలా ఇంపార్టెంట్ ఇది, వైసీపీ వాళ్ళు ప్రధానంగా వినవలసినటువంటి సబ్జెక్ట్ ఇది. వాళ్ళు చూడండి, వీళ్ళు చెప్తున్నాను, ఎక్కడైనా గుంట కనపడితే ఇమీడియట్లీ అరగంటలో ఆ గుంటను పూర్తి చేస్తుంది ఈ మిషన్. అది ఇది హైదరాబాదు, చెన్నై, బెంగళూరు అటువంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నటువంటి వాహనం అండి ఇది. ఇది 1.91 కోట్ల వాల్యూ. అటువంటి ఒక 2-3 వాహనాలు తెప్పించాడు అతను. తెప్పించి ఈ అరగంటలోని ఆ గుంట కనపడిందని అక్కడ ఒక యాప్ ఒకటి, మంగళగిరి ఆ స్వచ్ఛ భారత్ యాప్ ఒకటి క్రియేట్ చేశాడు. ఆ యాప్లో ఎవరైనా చిన్న మెసేజ్ ఆ యాప్లో అప్లోడ్ చేసి ఆ ఫోటో తీసి పెట్టి ఇక్కడ ఇది అని చెప్పేసి పెడితే, అతను పెట్టిన అరగంటలో ఆ లొకేషన్కి ఆ వాహనం వస్తుంది, ఆ గుంటను పూర్తి చేస్తే వెళ్ళిపోతుంది. అలాగే చెత్త కుప్ప ఉందని పెడితే అక్కడికి అంతే, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తుంది, చెత్తను తీసుకుంటుంది, ఎక్కడో కంపోస్ట్ యార్డ్కి తరలించిపోతుంది. నిజంగా ఈ రెండు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. ఇక విషయానికి వస్తే, ఇందాక మరి అదే మా మాట వేరే దాంట్లో వెళ్ళిపోయాం కదా, ఒక్కసారి మనం చూద్దాం గత పాలకుల్ని. అటువంటి గుంట కాదు కదా, ఆ రోడ్ల మీద అటువంటి ఎన్నో స్విమ్మింగ్ పూల్స్ ఉండే, ఎన్నో ఒక 20 కిలోమీటర్ల రోడ్డు మనం ప్రయాణించాలి అంటే, ఈ ఊరు నుంచి ఆ ఊరు ఒక కిలోమీటర్ దాటి వెళ్ళాలంటే ఈ 20 కిలోమీటర్లో కిలోమీటర్కి ఒక 5 గుంటలు ఉండి, పెద్ద పెద్ద గుంటలు, అంటే ఆ రోడ్డు కనపడేది కాదు గుంటలు తప్పితే. అందుకే అనేవారు వర్షం వస్తే జగనన్న స్విమ్మింగ్ పూల్ అనేవారు, మీకు గుర్తుందో లేదో.
మరి ఆ రోడ్లో ఎంతమంది పడిపోయేవారు, ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయి, ఎన్ని ఆటోలు, ఎన్ని ట్యాక్సీలు, ఎన్ని ఆర్టీసీ బస్సులు తిరగబడిపోయి ఎన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయండి, ఎంతమంది క్షతగాత్రులైపోయి ఈ రోజున మంచాన్ని పట్టి ఉన్నారండి. మరి వాళ్ళందరూ గగ్గోలు పెట్టేవారు అప్పట్లో, వీడియోలు చేసి పెట్టేవారు, ఫిర్యాదులు చేసేవారు. ప్రతిఫలం ఏంటంటే అప్పట్లో అలా చేసినందుకు గాను వాళ్ళ మీద కేసులు ఏదో పెట్టారేమో కానీ ఈ గుంటలు మాత్రం పూడ్చలేదు. కానీ ఈవేళ ఒక్కసారి మంగళగిరి చూడండి, ఎంత అద్భుతంగా చేస్తూ ఉన్నారు nara lokesh గారు. ఈరోజు ఆ వాహనాన్ని ప్రారంభిస్తూ ఉంటే ఆ మంగళగిరి ఆ ప్రజల యొక్క ఆనందం, కళ్ళల్లో నిజమైన ఆనందం. వాళ్ళు ఇంకెప్పటికీ nara lokesh గారిని వదులుకోరు, వదలమని చెప్పేస్తున్నారు. మేము తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం. మేము చేసిన పొరపాటు 19లో వైసీపీని గెలిపించటం. మేమే కాదు, రాష్ట్రమంతా కూడా ఈ తప్పిదం చేసేసింది. కానీ ఆ తప్పిదం ఇంక చెయ్యబోము. ఆ కర్మ, ఆ ఇబ్బంది, ఆ నరకం మేమింకా భరించలేము, మా వల్ల కాదు. చూడండి, ఈ రోజున మంగళగిరిలో ఏనాటి నుంచో పట్టాలు ఇచ్చారు కానీ రిజిస్ట్రేషన్ లేదు. అసలు ఆ స్థలాలు మాయో కావో తెలియదు. మరి అటువంటి పట్టాలు, స్థలాలు విడదీసి స్థలాలు మాకు అప్పచెప్పి రిజిస్ట్రేషన్ చేసి సుపరిపాలన తొలుగడుగు అనే కార్యక్రమం ద్వారా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు పట్టుకొచ్చి స్వయంగా nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడు, నట సార్వభౌమ విశ్వవిఖ్యాత అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు స్వయంగా ఆ పత్రాలు పట్టుకొచ్చి మరి మాకిచ్చి, ఇదిగోనమ్మా నీ స్థలం రిజిస్ట్రేషన్ చేయించేసానని అంటే మా ఇంటికి నిజంగా సాక్షాత్తు ఆ ఎన్టీఆరే వచ్చారా, ఆయనే పంపించారన్నంత ఆనందం కలిగింది. ఇటువంటి నిగర్వి, నిస్వార్థపరుడు, ప్రజాసేవకుడు, ఈ నాయకుడిని మేము గుండెల్లో పెట్టుకుంటాం, గుండెల్లో పెట్టుకుంటాం. ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలక్షన్ వచ్చినా సరే ఈ నాయకుడిని మేము గెలిపించుకుంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ యొక్క ఏదైతే ఈ వాహనాల ద్వారా ఈ చెత్త తొలగించడం, ఈ గుంటలు పూడ్చడం కార్యక్రమం ఉందో, మరి ఒక్క సంవత్సరం తర్వాత చూడండి మంగళగిరి ఎలా ఉంటుందో. అసలు మనకి ఆ ఇమాజినేషన్ ఊహ కందదు. మనం మంగళగిరి వెళ్తే మనం మంగళగిరిలో ఉన్నామా, ఎక్కడైనా మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నామా అనే ఫీలింగ్ కలిగే విధంగా అతను మంగళగిరి ప్రజలకు అతను చేస్తున్న న్యాయం చెప్పింది దానికంటే ఎక్కువగా అతను చేస్తున్న తీరు ప్రశంసనీయం. Thank you.